హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కొత్త కలెక్షన్తో వచ్చాను చూడండి చీరలు. ఈ సారీ వచ్చేసి 1830 రూపాయలు ప్రైస్ చూపిస్తాను చూడండి. Purple gold colour border, colour మన దగ్గర ఉన్నాయి రెండు ఇవి చూడండి. ఇది వచ్చేసి blue purple,
Rama blue cream shade.
Rama blue green cream shade ఉంది. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికి ఏం చేస్తాం చూడండి. సారీ అంతా ఇట్లా వచ్చేసింది. ఇది పళ్ళు కింద, ఇది వచ్చేసి బార్డర్. బార్డర్ చూడండి ఇట్లా ఉంది. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం చూడండి. బ్లూ గోల్డ్ కలర్లో ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది ఇట్లా. ఇది బ్లౌజ్ పీస్ చూడండి, ఇట్లా ప్రింటెడ్ బాగుంది. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం. 1830 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పళ్ళు వచ్చేసి ఇట్లా వచ్చేసింది, ట్యాజిల్లో అవే వచ్చేసినాయి చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. కట్టుకుంటే ఇట్లా లుక్ వేసుకుంటుంది ఇట్లా చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్ వేస్గా టూ సారీస్ ఉన్నాయి మా దగ్గర, కొరియర్ చేస్తాం. ఇద్దరు బుక్ చేసుకుంటే కొంచెం కొరియర్ ఛార్జ్ మీకు మిగిలిపోద్ది చూడండి ఎంత.
2 పర్పుల్ ఉన్నాయి, ఒకటి బ్లూ ఉందా?
బ్లూ బ్లూ ఇది అన్ని యూనిఫామ్ కలర్. ఇవి కలర్స్ వచ్చాయి, మస్తు కలర్స్.
యానండి ఈ ఆఫ్లైన్ వాళ్ళు వచ్చేసి షాప్కి వచ్చేసి తీసుకెళ్తున్నారు, మీరు ఆన్లైన్లోకి ఇస్తున్నారు అన్నట్లు. అన్నీ ఆల్రెడీ అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్, ఉన్నాయి పెడుతున్నాం, ఏం అనుకోవద్దు. వీడియో తీసి పెట్టేంత కూడా ఇవ్వట్లేదు.
ఇవి ఉన్నాయి కలర్స్, ఇవి ఉన్నాయి, టూ కలర్స్ ఉన్నాయి.
స్క్రీన్ పై నెంబర్ ఇస్తాము, దానికి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు ప్లీజ్. ఇప్పుడున్న టైంలో డిస్టర్బ్ చేయొద్దండి, ఊరికే అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు. మీకు టైం ఉండొచ్చు, అట్లా ఊరికి కాల్ చేస్తున్నారు, మాకు టైం ఉండాలి కదా. షాప్ పెట్టుకున్నామంటే ఎవరి హోప్తో వాళ్ళు పెట్టుకుంటాము, ఊరికే డిస్టర్బ్ ఎందుకు, ఊరికే వేస్ట్ చేసుకోవడము. అవసరం ఉండేదానికైతే కాల్ చేయాలి, కానీ అవసరం దేనికి కాల్ చేయొద్దు. వాట్సాప్ ఇచ్చాము, మెసేజ్ చెప్పండి, మెసేజ్కి రిప్లై అయిపోతాము.
1830 రూపీస్ మాత్రమే, free shipping all India courier. చూడండి ఇట్లా ఉంది శారీ మొత్తం. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా, శారీ ఇట్లా వస్తుంది పర్పుల్ గోల్డ్ షేడ్లో. ఇది వచ్చేసి బ్లూ గోల్డ్ షేడ్ వచ్చేసింది చూడండి. మీకు కావాల్సిన కలర్ కావాల్సిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి ఓన్లీ.
1830 రూపాయలు online payment, cash on delivery అయితే లేదు. ఒకవేళ చీర వచ్చినా కానీ మీ చేతికి అప్పుడు ఎంపటే వీడియో తీస్తేనే ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మీకు చెప్పగలుగుతాం, కానీ మీ వచ్చిన 2-4 డేస్ తర్వాత అయితే మా బాధ్యత కాదు. లేదు అంటే మీకు మీరు మనీ వేసిన తర్వాత ఓపెన్ చేసి ప్యాక్ చేయమంటే ప్యాక్ చేస్తాము.
ఇప్పుడు శ్రావణం బోనాలు పండగ కాబట్టి సోషల్గా ఆఫర్ కూడా చేస్తాం. ఇది 2000 ఎబో అమ్మినాం మేము ఇంతకు ముందు. ఇప్పుడు
లుక్ బాగా సూపర్గా ఉన్నాయి చూడండి. ఆల్రెడీ కొంతమంది
ఏ సారీ పొదిద్దాం ఇప్పుడు చెప్పు, ఇది దిద్దామా ఇది దిద్దామా చెప్పు.
బ్లూది
బ్లూ ఓకే చూడండి, బ్లూ ఆప్షన్ చేసింది.
ఓపెన్ చేసి చూపిస్తున్నాం నీట్గా, ఎందుకంటే మన కస్టమర్లకు తెలియాలి కదా.
చూపిస్తున్నాను చూడండి.
ఎలా ఉందంటారు కదా, ఊరికే మీరు అలా చూపించారు మాకు అర్థం కావట్లేదు కూడా అంటారు కొంతమంది.
ఇది వచ్చేసి పళ్ళు,
ప్రతి శారీ ఇప్పదీసి ఓపెన్ చేసి చూపించమంటే చూపించలేమండి, ఫోల్డింగ్ కష్టమవుతుంది కదా.
ఇదంతా పళ్ళు వచ్చేసింది చూడండి. ఇట్లా
డౌట్ ఉంటే మా వీడియోలో వెనక్కి వెళ్ళి చెక్ చేసుకోండి ఏ వీడియోలో ఏం పెట్టేసామన్నది.
చూడండి, శారీ మొత్తం పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది గోల్డ్ కలర్, కింద పెద్ద బార్డర్ వస్తుంది చూడండి. ఇలా శారీ మొత్తం ఇట్లా ఉంటుంది చూడండి. ఆల్ మొత్తం శారీ మొత్తం వచ్చేసింది చూడండి ఇట్లా. ఈ ప్లెయిన్ ఒక్కరు వచ్చేసి కట్టు చెరుగు మాత్రమే. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, ఫ్లవర్స్ వచ్చేసి లీవ్స్ ఎంత బాగున్నాయి చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్
హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వస్తుందండి, మధ్యలో వచ్చేసి అంతా ఇలా వస్తుంది చూడండి. నీట్గా కూడా చూపిస్తున్నాను చూడండి.
చూడండి నీట్గా. మీకు మళ్ళీ
ఫినిషింగ్ కూడా ఇట్లా వస్తుంది చూడండి. నీట్గా ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది చూడండి.
కొంతమంది వచ్చేసి మన దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకొని కొరియర్ చేయమంటున్నారు, వాళ్ళ అది మొత్తం ఇచ్చేసి. అట్లా మీరు స్టిచ్చింగ్ అయినా చేయించుకోవచ్చు, సారీ అయినా కొరియర్ చేస్తాము, అట్లయినా మీరు చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వచ్చేసి స్టిచ్చింగ్ మళ్ళీ అలాగా అమౌంట్ ఉంటుంది. ఇది సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వచ్చేసింది చూడండి. చూడండి లుక్ ఇది ఎంత బాగుందో చూడండి. పళ్ళు చూడండి,
చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. రామా బ్లూ మీకు చూడనీకి ఎలా వస్తుందో వీడియోలో తెలియదు.
రిచ్ పళ్ళు లాగా అనిపిస్తుంది చూడండి.
రామా బ్లూ వచ్చింది, క్రీమ్ షేడ్ వస్తుంది. చాలా రిచ్గా ఉంటుంది, గ్రాండ్ శారీస్ కనిపిస్తుంది.
వచ్చేసి ఇట్లా ఉంది చూడండి, ఎంత బాగుందో.
షాప్లో ఉంది
ఆల్ ఇండియా కొరియర్ చేస్తామండి, మిస్ కాకండి. ఈ సారీస్ వచ్చేసి చాలా బాగున్నాయి చూడండి, ఎంత అంటే ఎంత బాగున్నాయి చూడండి.
నేనైతే ఇప్పుడు షాపులో ఉన్నా, ఆయన కూడా ఇప్పుడు మధ్యాహ్నం డ్యూటీకి వెళ్తారు.
ఫ్లవర్లు వచ్చేసి కూడా కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. పర్పుల్ వచ్చేసింది, గోల్డ్ వచ్చేసింది, గ్రీన్ కూడా వచ్చేసింది.
మేము రాములే.
నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ చూడండి.
సరే సరే
బాగా ఫ్రూట్స్ కూడా మంచిగానే పడుతున్నాయి చూడండి, ఎంత బాగుందో శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి, చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయి చూడండి.
సరే సరే.
ఇక్కడ చిన్న చిన్న బుట్టీస్ వచ్చేసాయి చూడండి.
ఎప్పుడు ఈరోజు కదా,
పైన చిన్న బార్డర్ వచ్చేసింది, కింద పెద్ద బార్డర్ వచ్చేసింది చూడండి.
ఈరోజు మాకు పైన మా పైన ఇచ్చిండు షాప్ పైన వేరే వాళ్ళది మాకు కాంచి చెప్పిండు.
ఎంత అంటే ఎంత బాగుందంటే చూడండి, చాలా అంటే చాలా బాగుంది శారీ మొత్తం.
వేరే వాళ్ళ దానికి మాకు ఈడు ఇచ్చిండు, లేకపోతే ఇన్ని రోజులు ఉందమా పైన వాళ్ళకు మాకు చెప్పిండు రాసుకుంటూ వస్తారని.
ఆల్ ఓవర్ మొత్తం ఇట్లానే ఉంది చూడండి. ఇది ఈ విధంగా వచ్చేసి బయట చెంగు ఇట్లా పెట్టుకోవచ్చు చూడండి. ఎంత బాగుందంటే కలర్ వచ్చి చాలా బాగున్నాయి.
సరే మళ్ళీ లింక్ వస్తే లింక్ వాళ్ళకి చెప్పండి, ఏం కావాలో ఆయన చేస్తారు.
ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేస్తాం. కావాలంటే మీకు త్వరపడి త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ ఈరోజు బుక్ చేసినాక, ఈరోజు చేసినాక ఈరోజు వీడియో తీస్తే రేపు అడగొద్దండి, తొందరగా అయిపోతాయి. అందరు బుక్ చేసుకుంటున్నారు ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మీకు కొరియర్ అందిన వెంటనే వీడియో తీసి పెట్టండి మాకు. తర్వాత 2 రోజులు 3 రోజుల తర్వాత వీడియో తీస్తే మాత్రం డ్యామేజ్ అట్లా ఉంటే మాదేం రెస్పాండ్ మేము లేదు. చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఈ 2 కలర్స్ వచ్చాయి సారీ, ఇది ఒకటి ఇది ఒకటి, 2 కలర్లు 2 ఉన్నాయి. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఇలా ఎంత బాగుంది చూడండి. కట్టుకుంటే రిచ్ అనిపిస్తుంది కదా, రిచ్. నీ చీర రావద్దు.